జూన్ పన్నెండున అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరగగా దీనికి సంబంధించి ఒక వీడియో ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయిపోయింది. ఇక అందులో ఈ Air India Boeing seven eight seven విమానం అలా గాలిలో ఎగురుతూ సడన్ గా కింద పడి పేలిపోవడం నాకు తెలిసి మీలో అందరు చూసే ఉంటారు. అయితే విమాన ప్రమాదానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ లో భాగంగా పోలీసులు ఇప్పుడు ఈ వీడియో తీసిన అతన్ని పట్టుకున్నారు. ఇక విచారణలో అతను చెప్పిన విషయాలు విని పోలీసులు షాక్ అయ్యారు. అయితే అసలు ఎవరతను, కరెక్ట్ గా విమానం కూలిపోయే టైంలో ఎలా వీడియో తీశాడు, ఎవరు చెప్తే ఆ వీడియోని ఆన్లైన్ లో అప్లోడ్ చేశాడు, పోలీసుల విచారణలో అతను చెప్పిన షాకింగ్ విషయాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దుబాయ్లోని మరీనా పినాకిల్ అనే అరవై ఏడు అంతస్తుల భవనంలో మొత్తం ఏడు వందల అరవై నాలుగు ప్లాట్లుండగా వాటిలో సుమారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది నివసిస్తున్నారు. ఇక గత జూన్ పదమూడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల టైంలో ఆ అపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి కింది నుండి పై దాకా మంటలతో ఆ బిల్డింగ్ మొత్తం తగలబడింది. దాంతో దుబాయ్ ప్రభుత్వం వెంటనే అప్రమత్తమై రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసి జస్ట్ ఆరు గంటల్లోనే మంటల్ని అదుపులోకి తీసుకొని ఏ ఒక్కరికి కూడా గాయాలవ్వకుండా మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది ప్రాణాలని సురక్షితంగా కాపాడింది. ఇక ఆ బిల్డింగ్ పూర్తిగా కాలిపోయినా అందులో ఒక్కరికి కూడా ప్రాణహాని కలగకుండా చేసిన దుబాయ్ అధికారుల పనితీరుని చూసి ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగినప్పుడు టైమర్ వేస్ట్ చేయకుండా ఇమీడియట్ గా రంగంలోకి దిగి ఆరు గంటల్లోనే అక్కడి పరిస్థితుల్ని అదుపు చేయడం మామూలు విషయం కాదు. ఇక ఇదిలా ఉంటే గుజరాత్లోని అహ్మదాబాద్ నుండి లండన్ కి వెళ్తున్న ఫ్లైట్ క్రాష్ అవగా ఆ ప్రమాదంలో మూడు వందల మంది ఈ భూమి మీద లేకుండా పోయారు. అయితే ఈ ఇన్సిడెంట్ జరిగి దాదాపు నాలుగు రోజులు అవుతున్నా బాధితుల కుటుంబాలకి కనీసం చనిపోయిన వారి దేహాలను ఇవ్వడంలో మన అధికారులు విఫలమవుతూనే ఉన్నారు. దీని గురించి అడిగితే ప్రాసెస్ జరుగుతుందని, ఇంకాస్త టైం పడుతుందని బాధిత కుటుంబాలని మరింత బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో బాధిత కుటుంబాలు మాత్రం తమకి దేహాలను ఇస్తే చాలని, నష్టపరిహారం కూడా అవసరం లేదని గుండెలు బాదుకుంటున్న మన సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ వల్ల అది మరింత డిలే అవడం చాలా బాధాకరం. ఇక ఈ క్రమంలోనే దీనికి సంబంధించి ఒక అబ్బాయి పదిహేడు సెకండ్ల వీడియో రికార్డ్ చేయగా అది సోషల్ మీడియాలో బాగా హల్చలైంది. దాంతో ఆ వీడియోపై చాలా రకాల ప్రశ్నలు, అనుమానాలు కూడా మొదలవడంతో ఆ పదిహేడేళ్ల అబ్బాయి చాలా భయపడిపోయాడు. ఇక పోలీసులు అతని ఇంటికి వెళ్లి తనని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి విచారణ మొదలుపెట్టారు. ఇక ఈ అబ్బాయి వివరాల్లోకి వెళ్తే ఇతని పేరు ఆర్యన్ అసర్, వయసు పదిహేడేళ్ళు. ఇతను గుజరాత్లోని అరవల్లి అనే ఊర్లో తన ఫ్యామిలీతో కలిసి ఉండేవాడు. ఇతని తండ్రి అహ్మదాబాద్ లోని మెట్రోలో సూపర్వైజర్ గా పనిచేస్తున్నాడు. దాంతో ఆ పని నిమిత్తం అతను అక్కడే ఉన్న ఒక రూమ్ రెంట్ కి తీసుకొని ఒక్కడే అక్కడ ఉంటున్నాడు. ఇక రీసెంట్ గానే ఆర్యన్ తన ఇంటర్ పరీక్షలు పూర్తి అవడంతో హాలిడేస్ ఉండడంతో తన చెల్లితో కలిసి తన తండ్రి ఉంటున్న అహ్మదాబాద్ కి వచ్చాడు. ఇక అలా ఫస్ట్ టైం అహ్మదాబాద్ కి వెళ్లిన ఆర్యన్ కి అక్కడి వాతావరణం బాగా నచ్చింది. అంతేకాకుండా ఇతని నాన్న ఉంటున్న రూమ్ నుండి ఒక కిలోమీటర్ దూరంలోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉండడంతో వీరి రూమ్ పై నుండి పెద్ద పెద్ద ఫ్లైట్స్ వెళ్తూ ఉండటం చూసి ఆర్యన్ చాలా ఎగ్జైట్ గా ఫీల్ అయ్యాడు. దాంతో ఆ ఫ్లైట్స్ ఎగరడాన్ని ఆర్యన్ తన మొబైల్ లో రికార్డ్ చేసుకుని ఊరికి వెళ్ళాక తన ఫ్రెండ్స్ కి చూపించాలి అనుకున్నాడు. అందులో భాగంగానే ఆర్యన్ జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి ఒక ఫ్లైట్ సాధారణంగా వెళ్లే ఫ్లైట్ హైట్ కన్నా చాలా కిందికి వెళ్లడం చూసి ఆశ్చర్యపోయి దాన్ని వీడియోగా రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా తను రికార్డ్ చేస్తుండగానే తన కళ్ళ ముందే ఆ ఫ్లైట్ కింద పడి బ్లాస్ట్ అవ్వడంతో ఆర్యన్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. దాంతో వెంటనే కిందికి వెళ్లి ఆర్యన్ తన చెల్లికి ఆ వీడియోని చూపిస్తూ ఆ ఫ్లైట్ కి ఏమై ఉంటుందో అని భయపడుతుండగా ఆ వీడియోని చూసి షాక్ అయిన అతని తన చెల్లి దీనిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే బాగా వ్యూస్, లైక్స్ వస్తాయని చెప్పి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేసింది. అలా ఆ పదిహేడు సెకండ్ల వీడియో కొద్ది నిమిషాల్లోనే ప్రపంచం మొత్తం వైరల్ అయింది. ఇక ఆ తర్వాత శాటిలైట్ మీడియా అండ్ సోషల్ మీడియాలో ఆ వీడియో రికార్డ్ చేసిన వారిపైనే అందరి దృష్టి వెళ్లడంతో అతనిని పట్టుకొని విచారిస్తే నిజ నిజాలు బయటకు వస్తాయని పోలీసులు ఆ వీడియో అప్లోడ్ చేసిన వారి గురించి ఎంక్వైరీ చేయగా ఆర్యన్ గురించి తెలుసుకొని అతని ఇంటికి వెళ్లి ఆర్యన్ తో పాటు అతని చెల్లెల్ని, వీరుంటున్న ఇంటి ఓనర్ అయిన కైలాష్ బెన్ ఠాకూర్ ని కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్లి విచారణ మొదలుపెట్టారు. ఇక ఎంక్వైరీలో ఆర్యన్ ని పోలీసులు అనేక విధాలుగా భయపెట్టడంతో పాపం ఆ అబ్బాయి గట్టిగా ఏడుస్తూ తనకేమీ తెలియదని, ఊరు నుండి వచ్చాక ఫ్లైట్ వీడియోస్ తీశానని చెప్పినా పోలీసులు అతన్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయితే ఆ తర్వాత ఈ ఘటనలో ఆర్యన్ కి ఏం సంబంధం లేదని తెలిసి అతన్ని పోలీసులు వదిలేశారు. ఇక ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి ఇప్పుడు అన్ని చోట్ల చర్చలు మొదలవగా ఇందులో ప్రయాణిస్తున్న రెండు వందల నలభై ఒక్క మంది గుర్తుపట్టలేనంతగా కాలిపోవడంతో బాధితుల బంధువులు వారి దేహాల కోసం హాస్పిటల్ వద్ద క్యూ కట్టారు. ఇక టైం గడిచే కొద్దీ ఆ శవాలు ఎవరివి అని కట్టబెట్టడం ఎలా, వాటిని వాళ్ళ బంధువులకి అప్పగించడం ఎలా అనే క్వశ్చన్స్ రైజ్ అవడంతో బీజే హాస్పిటల్లోని సీనియర్ డాక్టర్ ఈ సమస్యను ఈజీగా పరిష్కరించవచ్చని ప్రభుత్వానికి సలహా ఇవ్వడంతో కేంద్ర మంత్రి అమిత్ షా జూన్ పదమూడు నుండి బీజే హాస్పిటల్లో డిఎన్ఏ టెస్టులు జరుగుతాయని, బాధిత కుటుంబ సభ్యులు డిఎన్ఏ శాంపిల్స్ ఇచ్చి ఆ తర్వాత తమ వారి బాడీలను తీసుకెళ్లొచ్చని చెప్పడంతో వాటి కోసం దేశం నలుమూలల నుండి బాధిత కుటుంబాలు అహ్మదాబాద్లోని బీజే హాస్పిటల్ కి క్యూ కట్టిగా శాంపిల్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. అయితే అందరూ శాంపిల్స్ ఇచ్చి దాదాపు నాలుగైదు రోజులైనా వారి కుటుంబ సభ్యుల బాడీలని ఇంకా అప్పగించకపోవడంతో తమ ఆవేదనని కోపం రూపంలో అక్కడ డాక్టర్స్ పై చూపించినా వారు మాత్రం తమకి ఇంకాస్త టైం కావాలని, డిఎన్ఏ టెస్ట్ కి మరింత టైం పడుతుందని తెలిపారు. దాంతో బాధిత కుటుంబాలు ఏం చేయాలో తెలియని పరిస్థితులు పడ్డాయి. అలాగే డిఎన్ఏ శాంపిల్స్ పూర్తయ్యాక కూడా బాడీస్ ని వారి కుటుంబ సభ్యుల ఇంటికి పంపడమో లేక వారికి అప్పగించకుండా అధికారులు కాలిపోయిన వాటిని బయట పెట్టి లోపల ప్లేస్ లేదని నిర్లక్ష్యంగా చెబుతూ బాధితుల కుటుంబాన్ని మరింత క్షోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో అక్కడ ఉన్నవారు రెండు వందల నలభై ఒక్క మందికి డిఎన్ఏ టెస్ట్ చేయడానికి నాలుగు రోజులకు పైగా టైం తీసుకోవాల్సిన అవసరం ఏంటని, దుబాయ్లో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అరవై ఏడు అంతస్తుల బిల్డింగ్ అగ్ని ప్రమాదానికి గురైతే ఒక్క ప్రాణం కూడా పోకుండా అక్కడి అధికారులు, ప్రభుత్వం అప్రమత్తమై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మందిని సురక్షితంగా కాపాడి యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేశారు. కానీ మన దేశంలో మాత్రం ఫ్లైట్ యాక్సిడెంట్ లో మృతి చెందిన బాధిత కుటుంబాలకి నాలుగు రోజులైనా వారి డెడ్ బాడీని కూడా అప్పగించకుండా క్షోభ పెడుతున్నారు. ఇక ఇలాంటి టైంలో ఇతర హాస్పిటల్స్ మద్దతు తీసుకుని టెక్నికల్ డిపార్ట్మెంట్స్ ని పెంచి ఇరవై నాలుగు గంటల్లో అన్ని ప్రాసెస్ ని పూర్తి చేసి కుటుంబాలకి వారి దేహాలను అప్పగిస్తే వారు జరపాల్సిన పనుల్ని జరిపిస్తారని, అది వదిలేసి పని చేస్తున్నామనే సాకుతో ఇన్సిడెంట్ జరిగి నాలుగు రోజులైనా వారి బాడీలని అప్పగించలేదంటే ఇక వారికి ప్రకటించిన నష్టపరిహారం అందడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో అనే డౌట్స్ అందరిలోనూ స్టార్ట్ అయ్యాయి. అందుకే మన సిస్టంలో మాటలు ఎక్కువ పని తక్కువ అన్నట్లు పని చేసినా అది సరైన సమయానికి చేయకపోవడంతో ఈ రోజు ఫ్లైట్ యాక్సిడెంట్ లో రెండు వందల నలభై ఒక్క మందిని కోల్పోయాం. అలాగే దుబాయ్ లో జరిగిన ఆ ఘటన ఇండియాలో జరిగి ఉంటే ఇప్పుడు మన సిస్టమ్ మరియు లూప్ హోల్స్ వల్ల ఆ మూడు వేల ఎనిమిది మంది మందిలో దాదాపు సగం మందిని కోల్పోయి ఉండేవాళ్ళం. అయితే ఇక్కడ దుబాయ్ని ఇండియాని కంపేర్ చేసే పనే లేదు, కానీ అక్కడ సిస్టమ్ అంత స్పీడ్గా పనిచేస్తుంటే మన సిస్టమ్ ఎందుకు ఇంత స్లోగా పనిచేస్తుందని, అక్కడి ప్రాసెస్ని మన ఇండియాలో కూడా ఫాలో అయితే ఇలాంటి దుర్ఘటనలో కొంతవరకైనా మనం కంట్రోల్ చేయొచ్చని చాలా మంది భావిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.